ఏయ్ ఆ రచ్చట ఏయ్ ఏయ్ ఆ రచ్చట నువ్వు లైఫ్ వేవాను నువ్వు లైఫ్ వేవాను చెప్ నునా చెప్ నునా ఏయ్ కొర ఉంది ఏంది ఎందర సేయ్ పెట్టుకుంటా పెట్టుకుంటా నిదట ఏయ్ కొర

మూల క్రితం ఒక నేను నువ్వు ఏం చెప్పి మారిసా పాపడు దొరకనే పిల్లోడు ఒకడు ఇటు కాయ కోతకు వచ్చాడు అంటూ మిరపకాయ నువ్వు కాయ కోతకొస్తే రీల్స్ చేసుకుంటున్నా నువ్వేం చెప్పి మార్చా లంగా కట్టుకోవాలి బాబు బాగా ఫేమస్ అవుతావు చెప్పాడు నువ్వు లంగా కట్టుకోమను జాయిటీ లంగా నువ్వు బాగా ఫేమస్ చెప్పి నేను కట్టుకోమన్నా వచ్చారు అలా అమ్మా నాన్న వస్తే మెరగాల కోత కొత్త నువ్వు ఆడే డాన్సులు బోస్టా వీడియో తీసుకుంటా నువ్వేం చెప్పాడు సార్ చెప్పాను చెప్పేది పేరు చెప్పేది అంట పలానా ఊర్లో ఆయన ఉన్నాడు ముసలోడు ముసలోడు బరుగుడ్ దొరికొచ్చాడు నాన్నడ నువ్వు బాగా ఫేమస్ లాంగాని కట్టుకోరాని చెప్పామంటూ చెప్పలే చెప్పేది నాగించేస్తున్నాడు దొరకానేవాడు చేసుకోబడి వాడు ఏం చేస్తున్నాడు బాబట్లనే ఆ ఊర్లో ఉన్న కుర్రీ ఆడు మగవాడు ఉన్నప్పుడు నువ్వు ఎందుకు మార్చేవాడి నాకేం ਆੜਾੜ ਕੀ ਨਾਲ ਕੇ ਸੰਬੰਧ ਹੋ ਰਿਹਾ ਤੋ ਨਾਏ ਆੜੂੜਾ ੜਾੜ ਕੀ ਨਾਲ ਕੇ ਸੰਬੰਧ ਹੋ ਰਿਹਾ ਤੋ ਨਾਏ వాళ్ళ అమ్మ నాన్న అందరూ పంచాయతీలు కూర్చొని చెప్పా నాకేం తెలుసా నువ్వే చెప్పింది అంటే ఆడ పాపం వచ్చి మిరగాయలు కోసుకుని పాకేం పని నువ్వు లంగావ్ కట్టుకుంటే వ్యూస్ బాగా వస్తాయి లంగం చెప్పిందే నీ పేరు చూద్దాం పామ్ ఉన్నాడు చెప్పేది ఇప్పుడు నేను ప్యాంటు సొక్కలేసుకోను అంటున్నాడు నేను ప్యాంట్ సొక్కలు వేసుకోను నాకు లంగా పోనీ

చెప్పన నువ్వు నువ్వేమో నన్ను చెప్పు తిరుగు నువ్వు తిరుగు పాటు నువ్వు నువ్వు వేసుకో ముగ్గురు నాకేపరీ మరి పా నేను వచ్చేది రాదోనరా ఇప్పుడు బాపట్లు మొత్తం నాశనం అయిపోయాడు ఆడు మిరగాలు కోత కొద్ది నీకేం పని నాకేదా నీదే బాప దుర్గా దొరక దుర్గ కుక్క దుర్గా అని

నాకు మంచి మాట చేసి మారతరపోతే ఇప్పుడు ఆడోళ్ళంగా ఏం వేసుకోవట్లేదు అయ్యా నువ్వొచ్చు కాదు నువ్వు ఎందుక రోజు నువ్వు ఉన్నావు నువ్వు ఉన్నావు నువ్వు చెప్తాడు నువ్వే ఇక్కడ

మాటసారిత్తాల మాటసారి వచ్చేదిరాడుకోడు లంగా నువ్వు ఇప్పుడు సమాధానం ఏం చెప్తా సమాధానం చెప్పపోతే నీకు మేసాలు గేసాలు గీరిచ్చి బలవంత లంగా తొడిగిచ్చి నువ్వు ఎంత బాధపడితే ముసరవాడువి ముసర నువ్వు ఎంత బాధపడుతున్నావు కుర్రుడు ఎంత బాధపడాలి ఊర్రో పొరుగు పోయి అలమ్మా నా బతు కేజీ పెట్ట ముందు నువ్వే మార్చి జాకెట్లు లంగా చెప్పేది సమాధానం చెప్పు చెప్పాలి నీకేం సమాధానం

ఈసారి కోడు ఆకాబో దొర్గ్ బాబా దుర్గా ఏంటంటే ఆడిపోతే నాకు పిల్లడు నీకేం పని ఆడితే నాకేం పనిరా లేకపోతే నీతో నాకేం వంటలు కొట్టేనాయ

ఇప్పుడు వాళ్ళు వచ్చి కేజీ పెడుతున్నారు ఈ మీద వాడిని ఎంత చేసి వచ్చి చెప్పు జాంగ్రి గోడని జాంగ్రి కూడా బాంగ్రి కూడా నాగేస్తా ఆడ జాగ్రీ జాంగ్రి కూడా బంగా బొంగారు జాంగ్రీ అవమానం లేదా ఊరు తిరుగుతున్నారు వాళ్ళు ఆనందారాగిపోదీ

మాట్లాడు yeah. చెప్పు yeah. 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 yeah.

విజయవాడలో రూమ్ ఇప్పిస్తాను పంపిస్తాను చెప్పావు నువ్వు బొంబాయి పంపిస్తాను బొంబాయి నువ్వు ఇప్పుడు అయిపోయి వెళ్ళు ఇగో ఇగో వాళ్ళు నీ మీద కేసు పెట్టి పెట్టిపోతే చూడు రేపు పొద్దున నువ్వు కేసు పోతే అప్పుడు అడుగు అయిపోయి ఆగు అడుగు అయిపోయావు